నెల్లూరు రూరల్లో జరుగుతున్న మూడు వందల మూడు అభివృద్ధి పనులు పురోగతిపై ఫోన్ ద్వారా ఎమ్మెల్యే కోటంరెడ్డి క్షేత్రస్థాయి అధికారుల వద్ద నుంచి ఉన్నత స్థాయి అధికారుల దాకా, కాంట్రాక్టర్ల దగ్గర నుంచి స్థానిక నాయకుల దాకా అందరితో ఫోన్లో సమీక్షించారు. మే ఇరవై నాటికి అన్ని పనులు పూర్తి కావాలని ఆయన ఆ- ఆదేశించారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు సాగుతూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా ఇరవై ఆరు డివిజన్లో కూడా ఏదైతే వాడవాడలా కూడా అభివృద్ధి అంటే ప్రధాన రోడ్లు అభివృద్ధి చెందాలా, మారుమూల రోడ్లు అభివృద్ధి చెందాలా, ప్రధాన రోడ్లలో కాలువలు ఉండాలా, మారుమూల కాలనీల్లో కూడా కాలువలు ఉండాలా, మంచినీటి పైప్ లైన్లు ఉండాలా. ముఖ్యంగా పేద, నిరుపేద, సామాన్య, మధ్య తరగతి కుటుంబాలు నివసించే ప్రాంతాల్లో కనీస వసతులు ఉండాలన్నది ఓ శాసనసభ్యుడిగా నా ఆకాంక్ష. నలభై కోట్ల రూపాయల వ్యయంతో రికార్డు స్థాయిలో అరవై రోజుల్లో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తున్నామంటే ఇందుకు సహకరించినటువంటి, ఆశీస్సులు అందించినటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకుడు నారా లోకేష్ గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా మంత్రివర్యులు, మున్సిపల్ మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు ఒక మంచి సహకారం అందించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మరో మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఇన్ఛార్జి మంత్రివర్యులు ఎవరైతే ఫరూక్ గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అధికారుల పరంగా జిల్లా కలెక్టర్ ఆనంద్ గారు, నగర కమిషనర్ సూర్యతేజ గారు, వీరిద్దరూ కూడా ప్రత్యేక ప్రోత్సాహం అందించారు. కాబట్టి నాకు కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. ప్రతి రెండు రోజులకు ఒకసారి ప్రతి రెండు రోజులకు ఒకసారి అధికారులతో ఎక్కడికక్కడ క్షేత్రస్థాయిలో ఇబ్బందులు లేకుండా పనుల పురోగతిపై ఫోన్లో సమీక్ష చేయడం జరుగుతూ ఉంది. వారం రోజులకు ఒకసారి నేరుగా అధికారులని కూర్చోబెట్టి సమీక్ష చేయడం జరుగుతుంది. ఇది కాకుండా ప్రతిరోజు కూడా ఆకస్మిక పర్యటనల పేరుతో ఆ యొక్క పనుల పురోగతి మీద అక్కడికి వెళ్ళి స్థానిక ప్రజలతో కలిసి ఆ పనుల పురోగతి కాంట్రాక్టర్లతో, అధికారులతో చర్చించడం జరుగుతుంది. ఇంత పెద్ద ఎత్తున జరిగిన దాంట్లో, ఇంత వేగవంతంగా జరిగిన దాంట్లో, నాణ్యత ప్రమాణం జరిగిన దాంట్లో స్థానిక నాయకులు, స్థానిక కార్యకర్తల పాత్ర ఎంతో ఉంది. స్థానిక నాయకుల, కార్యకర్తల పాత్రతో, వారి ఆశీస్సులతో, అండతోనే ఇది పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా క్షేత్రస్థాయి కార్పొరేషన్ అధికారులు, ఏఈలు, డిఈలు వారందరికీ పేరు పేరున, వారిని చక్కగా సమన్వయం చేస్తున్నటువంటి ఎస్సీ గారు, ఈఈ గారు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.